दूल्हे का सेहरा सुहाना लगता है, दूल्हे का सेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना बनता है, धड़कन धड़कन. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నాం మన సైఫ్ అన్న 20వ పెళ్లి రోజు శుభాకాంక్షలు Saif Cars World YouTube family అందరి నుంచి తెలియజేస్తున్నాం. బట్ పోతే సైఫ్ అన్న ఏం సంగతి నీకు నువ్వే చెప్పుకుంటున్నావు అనుకుంటున్నా. నేను సైఫ్ కార్స్ వరల్డ్లో ఒక జీతగాన్ని మాత్రమే అన్న, ఇది మీది ఛానల్ కాబట్టి మీ సైడ్ నుంచి మనం విశేష అయితే సైఫ్ అన్న తెలిపినాం. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంకా చాలామందికి కార్లు ఇప్పియాలి ముందు ముందు, ఓకేనా? నా బట్ పోతే వీడియోలకి అయితే పోదాం. దుర్గమ్మ సన్నిధి నుండి పోయి ఆంధ్రప్రదేశ్ నుండి అమ్మ ఆశీస్సులు కూడా నాకు వచ్చినాయి. ఈరోజు అమ్మ దుర్గమ్మ విజయవాడ నుండి మనం ఫస్ట్ కార్ని అప్లోడ్ చేస్తున్నాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెజవాడ దుర్గమ్మ సన్నిధి నుండి విజయవాడ నుండి Alto LXI 2007 12th month manufacturing, 2008 registration, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. బట్ పోతే టోటల్ రీపెయింట్ అయింది, షోరూంలో అయింది అంటున్నారు. క్లీన్ అండ్ నీట్ కండిషన్ ఉంది, స్క్రాచెస్ వల్ల చేపించారు. బట్ పోతే టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. 85,000 రూపీస్ రీడింగ్ తిరిగింది. బట్ పోతే ప్రైస్ కూడా 85,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఓన్లీ ఆంధ్ర వరకే పనిచేస్తుందని చెప్తున్నాను అన్న. అయితే ఆంధ్ర మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. 2007 12th month manufacturing, 2008 registration, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. Car total clean and neat condition ఉందన్న. 85,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వందం మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. సైఫ్ కార్స్ వరల్డ్లో ఎంత ఏమైనా కూడా టైం టైం వీడియో అయితే అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. మిడిల్ క్లాస్ వరకు రోజుకు 1 లేదా 2 కార్లు ఇప్పిస్తుంటాం, నెలకు 50-60 కార్లు ఇప్పిస్తూనే ఉంటాం, తగ్గేదిలే. బట్ పోతే మరోసారి సైఫ్ అన్నకు Saif Cars World నుంచి మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ అందరి నుంచి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ డే ఉంటా, ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే right.
Alto LXI model 2007 12th month manufacturing, 2008 registration, 2028 వరకు RC validity ఉంది. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ విజయవాడ నుండి పెట్టారు. Power steering, manual window, AC chilled ఉంది. బట్ పోతే టోటల్ రీపెయింట్ అయింది, షోరూంలో అయింది, షోరూమ్ కండిషన్లో ఉంది, స్క్రాచ్ లెస్ కండిషన్లో, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. టైర్స్ వచ్చేసి 50% టైర్స్ ఉన్నాయి. 85,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2007 12th month manufacturing, 2008 registration, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ 85,000 చెప్తున్నారు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉందన్న, తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? కార్ అయితే Alto LXI, 2007 12th month manufacturing, 2008 registration, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది. 85,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకోండి. బట్ పోతే ఇది ఓన్లీ ఆంధ్ర మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది అంటున్నారు. తెలంగాణకు పనిచేయదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రమే పనిచేస్తుంది. ఓకేనా? ఎందుకంటే మరి ఇక తెలంగాణకు లేదు ఛాన్స్. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం మీకోసం. రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి, తగ్గేదేలే. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది అన్న, పెట్టండి. ఎందుకంటే ఒకవేళ ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయినా అలాగే పక్కకు పెడితే మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంటుంది. కాబట్టి మన ఛానల్లో పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning. పడిపోతే నాకు విషెస్ తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice.